నమస్తే, NH మీడియాకి స్వాగతం. భారత సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అంకోల్ గ్రామం నస్రుల్లాబాద్ మండలం కేంద్ర ప్రభుత్వ పథకాలపై వివిధ శాఖల అధికారులు తమ శాఖల వారి పథకాల ప్రకారము వివరించడం జరిగింది. దాంట్లో nodal officer bank manager Sandeep Canara bank రుణాలపై గ్రామస్తులకు వివరించారు. వ్యవసాయ శాఖ సాంకేతిక యాజమాన్య సంస్థ ATMA assistant technology manager J Priyanka ATM గారు PM Kisan గురించి మరియు పంటలపై డ్రోన్తో మందుల పిచికారీ చేసుకోవాలని రైతులకు చెప్పడం జరిగింది.
చేస్తాము. వలసవాద జాడలను లేకుండా చేస్తాము. మన వారసత్వాన్ని పండుగలా జరుపుకుంటాము. ఏకత్వాన్ని బలపరుస్తాము మరియు మన దేశాన్ని కాపాడే వారిని గౌరవిస్తాము. భారత పౌరులుగా మా విధులను బాధ్యతతో నిర్వర్తిస్తాము. జై హింద్.